ఆదికాండము ముప్పైవ అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనుకపోటు చూచి తన ఎక్క అందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడలా నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలము నుయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకే నా దాసీన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును నాలాగున ఆమె వల్ల నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భారీగా ఇచ్చిను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమార్ని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చిను ఆయన నా మొరను విని నాకు కుమార్ని దయచేసిననుకొని అతనికి దాను అని పేరు పెట్టిను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబునకు రెండవ కుమార్ని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచిననుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టిను లేయా తన కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్ఫాను తీసుకుని యాకోబునకు ఆమెను భారీగా ఇచ్చిను లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు కుమార్ని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అని పేరు పెట్టిను లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు రెండవ కుమార్ని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆశేరు అని పేరు పెట్టిను గోధుమల కోతకాలములో రూబేను వెళ్లి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చిను అప్పుడు రాహేలు నీ కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమైన లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకుంటేవే అది చాలదా ఇప్పుడు నా కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పెను అందుకు రాహేలు కాబట్టి నీ కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తమో అతడు ఈ రాత్రి నీతో శయణించినని చెప్పాను సాయంకాలమందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతన్ని ఎదుర్కొనిపోయి నీవు నా ఎద్దకు రావలను నా కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పాను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో సేనించెను దేవుడు లేయా మనవి వినెను గనక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమార్ని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసిననుకొని అతనికి ఇస్సాకారు అని పేరు పెట్టాను లేయా మరలా గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమార్ని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను కనుక అతడికను నాతో కాపురము చేయనుకొని అతనికి జబులును అని పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అని పేరు పెట్టెను దేవుడు రాహిల్ను జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచిను అప్పుడు ఆమె గర్భవతి కుమార్ని కని దేవుడు నా నింద తొలగించననుకొని మరియు ఆమె ఎహోవా మరి ఒక కుమార్ని నాకు దయచేయునుగాక అనుకుని అతనికి ఏసేపు అని పేరు పెట్టాను రాహేలు ఏసేపును కన్న తరువాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయము నా చోటికి నా దేశమునకును వెళ్ళదును నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించము అప్పుడు నేను వెళ్ళదును వారి కోసం నీకు కొలువు చేసిదిని నేను నీకు కొలువు చేసిన విధము నీ వెరుగుదు కదా అని చెప్పెను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీదనున్న ఎడలా నా మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించిదనని శకునము చూచి తెలుసుకోండినని చెప్పెను మరియు అతడు నీ జీతం ఇంతయని నాతో స్పష్టముగా చెప్పు అది ఇచ్చేది నేను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేస్తునో నీ మందలు నా యొక్క ఎట్లు ఉండెనో అది నీకు తెలియను నేను రాకమనుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందిను నేను పెట్టిన చోటెల్లా ఇహోవా నిన్ను ఆశీర్వదించాను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాదనము నేను అప్పుడతడు నేను నీకేమి ఇయ్యవలనని అడిగినందుకు యాకోబు నీవు ఏమి ఇయ్వద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసినటలా నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలు నల్లని దానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరిచేదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును కూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేవన్నీయు గొర్రె పిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొక్కనున్న ఎడల నేను దొంగలితునని చెప్పుచున్నాను అందుకు లాభాను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మనను ఆ దినమున లాభాను చారయైనను అయినను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పింటి మేకలన్నింటినీ కొంచెము తెలుపుగల ప్రతిదాని గొర్రెపిల్లలలో వేరు చేసి తన కుమార్ల చేతికి అప్పగించి తనకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాన్ని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసలు అన్న చెట్ల చువ్వలను తీసుకుని ఆ చివ్వలలో తెల్లచారులు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు వలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోనూ నీళ్ల గాలల్లోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈంగను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖంలో త్రిప్పి తన మందలను లాభాను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచాను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్ళను అవి ఆ చువ్వల ఎదుట చూలి కట్టినట్లు యాకోబు మంద కన్నుల ఎదురు కాలువలలో ఆ చువ్వలు పెట్టిను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకునూ బలమైనవి ఆకోబనకును వచ్చను ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయి